నీవొక్కడవే సర్వాధారము, నిన్నే ఎరిగిన అన్నియు నెరుగుట భావించి ఇంతయు తెలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిజ్ఞాస్ని. ఈరోజు అయితే మనకి ఒక స్పెషల్ అనేది ఉంది. ఏంటంటే నుంచి నాకైతే ఇండిపెండెన్స్ డే ఉంది కదా. ఇండిపెండెన్స్ డే రోజు నాడైతే మాకు మా పీటీ సార్ అన్నది స్పోర్ట్స్ అన్న మాకు ఆడిపించారు. ఆడిపిస్తేనే మంచి అందులో కబడ్డీ అయితే నేను విన్ అయిపోయాము. మా టీం టీం విన్ అయిపోయారు అనమాట. ఆ కబడ్డీకి మమ్మల్ని అయితేనేమంచి విన్నర్స్గానైతే ప్రకటించారు. ప్రకటించిన తర్వాత మా పీటీ సార్ ఏమంచి ఈ అవార్డు అయితే ఇచ్చారు. ఈ అవార్డు ఎప్పుడు ఇచ్చారో తెలుసా ఫ్రెండ్స్? ఇదేమంచి మీరే చూడండి, ఇది ఎంత బాగుందో. ఇదేమంచి కరెక్ట్గా డేట్ చెప్పాలంటే స్పోర్ట్స్ డే నాడు ఇచ్చారు. August twenty ninth sports day కదా, ఆ రోజు ఇది ఇచ్చారు. మీరు కూడా చూడండి, ఈ స్పోర్ట్స్ డే నాడైతే ఇది ఇచ్చారు. ఈ డైలీ వ్లాగ్ లాగా అయితే నేను చేస్తున్నాను. మీరు కూడా ఎప్పుడైనా కబడ్డీ కనుక ఏదైనా విన్ అవుతున్నాయేమంచి నాకు చెప్పండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుంది నాకైతే విన్నర్ అని వచ్చింది. చూడండి, congratulations for the winner seventy eighth Independence Day అని ఉంది. కనబడుతుంది ఫ్రెండ్స్ మీకు? ఇదైతేనేమంచి మాకైతే గిఫ్ట్గా అయితే వచ్చింది విన్నర్స్కి. ఇప్పుడు ఇది కదా మీకు చెప్తూ ఉన్నది ఏంటంటే చూడండి, ఇదేమంచి మా స్కూల్ మెడల్. చూడండి, ఇది ఏమంచి చిల్డ్రన్స్ డేకి అయితే స్పెషల్గా వచ్చింది. ఇంకా బోల్డ్ మెడల్ అన్న వచ్చాయి ఫ్రెండ్స్. ఈ రెండు అయితే నాకైతే ఎనభై. ఇది చిల్డ్రన్స్ డే నాడు ఇచ్చారు. చూడండి, కావాలంటే మీరే children's day celebrations twenty twenty three అని కూడా రాసింది. ఇవైతే నాకైతే మెడల్ ఇచ్చారు. ఈ ఇప్పుడు నేను ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే, ఇప్పుడు మీ లైఫ్లో ఏమైనా మెడల్ వచ్చినా రాకపోయినా మీరైతే దాన్ని ఏం చేస్తారు, దాన్ని అయితే మీరు ఆపకూడదు. ఇప్పుడు మీరు దేని మీదైనా కాన్సన్ట్రేట్ చేశారు అనుకోండి ఫ్రెండ్స్, దాన్ని అయితే ఫుల్గా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు మెడల్ వచ్చే వాళ్ళకి ఏమంచి పర్లేదు, మెడల్ వస్తాయి. ఇప్పుడు మెడల్ రాలేని వాళ్ళు కూడా ఉంటారు కదా, మనకి ఎందుకులే మెడల్ రావు, మనకి ఎప్పుడు రావు, మనకు కలిసి రాదు అనకుండా అన్నిటికీ మనకు ఒక చెయ్యేస్తేనే మంచి మెడల్ వస్తుంది. నేను అలాగే అనుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే ఎక్కువగా ఏటి మెడల్ రాలేదు, ఏటి రాలేదు, అవన్నీ ఏటి రాలేదు ఫ్రెండ్స్. నాకైతే అప్పుడు బాధ వేసింది, ఎప్పుడైనా ఒకసారి అయినా కూడా నాకు మెడల్ అనేవి రావాలనుకున్నాను. సో మెడల్ అనేది వచ్చింది. ఇంకా ఈ కబడ్డీది అయితే వచ్చింది ఫ్రెండ్స్. నాకు దానికైతే చాలా చాలా హ్యాపీ. ఈ కబడ్డీ అన్నది దీనికోసం అయితే నాకు ఈ చిన్న అవార్డు అయితే వచ్చింది. నాకు దానికోసం చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాగా మీకు దీని విషయం చెప్పాలనే ఈ జిజ్ఞాస అయితే వీడియో అయితే తీసాడు. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు కూడా ఏ ఎట్టి పరిస్థితుల్లో అయితే ఏ సందర్భం వచ్చినా ట్రై చేయడం అయితే మర్చిపోకండి. Practice makes the man perfect అంటారు కదా, ఏది వచ్చినా కూడా ట్రై చేయండి. అది చదువుల పట్ల కావచ్చు, దేని పట్ల అయినా కావచ్చు, ట్రై చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇది నేను చెప్పాలనుకుంటున్నాను, అందుచేతనే నేను ఈ వీడియో తీస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే నేనైతే మీకు అందరికీ బాయ్ చెప్పేస్తున్నాను, నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పేసాను కాబట్టి, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు మరీ మరీ చెప్తున్నాను, practice makes the man perfect. ఎప్పుడైనా కూడా మీరైతే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఏ విషయమైనా మీరు అస్సలు బాధపడకండి, సంతోషించండి, అలాగా బీ స్మైల్గా ఉండండి ఎప్పుడైనా. అది మీకు అదృష్టం ఎలాగైనా కలిసికట్టుగా రాగలదు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియోని కన్ఫర్మ్గా లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి ఇంపార్టెంట్ వాల్యూస్ అనేవి మీరైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.